రైతుల బాగు కోసం రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా కల్పించాలని వేములవాడ ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక మహాజన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిస్టిక్ కోఆపరేటివ్ అధికారి Buddhanaidu, superintendent Rama, senior inspector Ravikumar హాజరై రైతుల అభిప్రాయాలు సేకరించారు. ఈ సందర్భంగా డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ బుద్ధనాయుడు మాట్లాడుతూ రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి మహాజన సభలో తీర్మానం చేసి ప్రభుత్వానికి నివేదిస్తామన్నారు. అనంతరం ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావాలన్నారు. వ్యవసాయం చేసే ప్రతి రైతుకు ప్రభుత్వ ఫలాలు అందాలన్నారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు వైస్ చైర్మన్ తుమ్ లక్ష్మీకాంతారావు, డైరెక్టర్లు తోటరాజు, జేసింత, కొండ వెంకటేష్, అమృత, దొబ్బల మల్లేశం, నల్ల సంజీవరెడ్డి, రొక్కం లచ్చిరెడ్డి, సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ రైతు బంధు పథకం ఓన్లీ ఎజెండా ఈరోజు కార్యక్రమం. ఇందులో ఇంతవరకు విధి విధానాలు ఎట్లా ఉన్నాయంటే మీకు అందరూ తెలుసు. రైతులు ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు మనకి రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. యాసంగి సీజన్లో 5,000, అట్లాగే వానాకాలంలో 5,000. మరొక విషయం ఏంటంటే లిమిట్ అనేది లేదు. అంటే 10 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా, 50 ఎకరాలున్నా, ఎన్ని ఎకరాలున్నా సరే మనకి ప్రతి రైతుకి వచ్చేది. అట్లాగే బీడు భూమి కానీ, వెంచర్ ల్యాండ్ కానీ, గుట్టలు అన్నింటినీ కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంప్లాయీస్ లేదా అగ్రికల్చర్ లేదా బిజినెస్ ఎవరికైనా సరే కేటగిరీ కూడా చూసేది కాదు. ఉన్న రైతు బంధు పథకం అందరికీ పట్టా భూమి ఉన్న ఒక రైతు పేరు మీద ఒక ల్యాండ్ ఉంటే వారికి రైతు బంధు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఇందులో ఏదైనా మార్పులు చేర్పులు చేద్దామా, లేదంటే ఉన్న పథకమే బాగుందా?
పండించిన ప్రతి రైతుకు మన రైతు బంధు, రైతు భరోసా, ఇక రానున్న రోజులు ఏదైతే మనం గిట్టుబాటు ధర ఏదైతే ఉందో బోనస్ ఇస్తానని కనుక ఇది ఒక వరికే కాకుండా ప్రతి పంట కూడా బోనస్ ఇస్తే రైతులు మనం ప్రోత్సహించిన వాళ్ళం అయితే రానున్న రోజుల్లో రైతు వ్యవసాయం చేయడానికి చాలా తక్కువ. ఇప్పుడు ఈ జనరేషన్లో వ్యవసాయం చేస్తున్నాం, మన జనరేషన్ కంటే తగ్గిపోతున్నాం. రానున్న తగ్గకుండా మన రైతులను ప్రోత్సహించడానికి కోసం ఎన్ని రకాల స్కీములు ఇచ్చినా కానీ నా దృష్టిలో తప్పు కాదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మేడం. వీటితో పాటు ఇందాక అడిగినట్టు రైతులు వీటన్నిటితో పాటు రైతులకు ఏదన్నా కరువు వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యాల ద్వారా నష్టం జరుగుతుంది పంటలకు. ఆ నష్టం జరిగినప్పుడు వారికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యేటట్టు ప్రభుత్వం కొద్ది చర్యలు తీసుకుంటే రైతులకు అదొక మంచి మేలు అవుతుందని చెప్పి నా ప్రత్యేక అభిప్రాయం.